Hi friends, good evening, welcome back to our channel simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ నేను వీడియో పెట్టేది ఈవినింగే, కానీ ఇక్కడైతే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇంకా అర్లీ మార్నింగ్ అది కూడా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. టైం కూడా 6, 6:15 అట్లా అయితే అయ్యి ఉంటుంది. సో ఆ టైంలో ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను, ఊరు వెళ్ళిపోదామని చెప్పేసి. ఇంకా రేపటి నుంచి దసరా హాలిడేస్, అంటే ఈ వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ నా షూట్ చేశాను, అంటే ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. హాలిడేస్ అయితే రేపటి నుంచి, అంటే సెకండ్ నుంచి కదా హాలిడేస్. కాకపోతే నేను ఇంక ఫస్ట్నే ఊరైతే వెళ్తున్నాను. అంటే ఇవాళ మా పిన్ని వాళ్ళ బాబుది అన్నప్రసన్న అండి. సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో ఇంక అటు నుంచి అటు ఊరు వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఇంకొకేసారి ఇక్కడ లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. సో అది ఇంకా ఫంక్షన్ నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతాము. అమ్మ కూడా వస్తుంది ఫంక్షన్కి. సో ఇంకా డైరెక్ట్గా ఊరు వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి అక్కడికి ఎందుకులే, రేపైనా వెళ్ళాల్సిందే, రేపు కానీ ఎల్లుండి కానీ. ఇంకొకేసారి అమ్మ కూడా వస్తుంది కదా, ఇవాళే డైరెక్ట్గా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ లగేజ్ కూడా ప్యాక్ చేసుకుంటున్నాము. 5:45కి అట్లా లేచాను. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ లగేజ్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్ ఏమన్నా డిస్టర్బెన్సెస్ వస్తే, ఏమన్నా సౌండ్స్ వస్తే ఏమనుకోకుండా అబ్బా ప్లీజ్. ఇప్పటికీ 5-6 టైమ్స్ అయితే స్టార్ట్ చేశాను వీడియో. స్టార్ట్ చేయగానే ఏవో ఒక నాయిస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో విలేజ్ కదా, గేదెలని కోళ్ళని అవి ఇవి ఉంటాయి, బట్ కొంచెం ఇగ్నోర్ చేయండి, ఏమనుకోకండి. సో ఇంకా లేచిన వెంటనే ఇక్కడ లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. యాక్చువల్గా నైటే ప్యాక్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నైట్ కొంచెం వీడియో వర్క్ ఉండేసి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా luggagepacking అంటే చాలా లేట్ అయిపోతుందిలే, మార్నింగ్ చూద్దాంలే అన్నట్లు ఇంకా పడుకున్నాను. లాస్ట్ పెట్టిన 2 వీడియోస్ కూడా నేను ఇక్కడే ఎడిట్ చేసుకొని షెడ్యూల్ పెట్టేసుకొని వెళ్ళాను అనమాట. మీకు చెప్తూ ఉంటాను కదా, అక్కడికి వెళ్తే నాకు నెట్వర్క్ ఇష్యూ అండి, నెట్వర్క్ రాదు, పక్కూరు వెళ్ళి వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలని. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మిడ్ నైట్ వరకు కూడా మేల్కొని ఉండి వీడియోస్ 2 కంప్లీట్ చేసుకొని అప్లోడ్ పెట్టేసుకున్నాను అనమాట, షెడ్యూల్ పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక ఒక 2 డేస్ అట్లన్నా కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చులే అని చెప్పేసి. సో అది ఇంకా అట్లా లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకొని ఇంక ఇక్కడ ఇదిగోండి పిల్లలు నేను బ్రష్ అయితే చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాం అనమాట. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. ఇంక ఇడ్లీ కూడా మా అత్తయ్య వేశారనమాట. ఇంకా పండుమిర్చి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకా అట్లా తినేస్తున్నాము పిల్లలు నేను. ఇంకా మా వారైతే లేరని చెప్పాను కదా కిందటి వీడియోలోనే, పనుండి వేరే ఊరైతే వెళ్ళారు. సో ఇంకా పండుమిర్చి పచ్చడి వేసుకొని ఇంకా అట్లా ఇడ్లీ అయితే తినేసాము. అంటే పల్లీలు లేవులండి చట్నీ చేయడానికి, నిన్ననే కొంచెం ఉంటే ఇంకా కొంచెంతో నిన్న చేశాను అనమాట. మేము లేకపోతే వీళ్ళు ఇడ్లీ చాలా తక్కువ అండి, వీళ్ళు అసలు వేసుకోరు మా అత్తయ్య వాళ్ళు. టిఫిన్ చేయడం కూడా చాలా తక్కువ, చేసినా కూడా దోశ కానీ లేదంటే పులిహోర ఉప్మా ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తారు. ఇంకా దోశల్లో కూడా చట్నీ అయితే అసలు చేయరనమాట.
ఏదో ఒకటి ఇట్లానే పండుమిర్చి పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తినేస్తారు. సో ఇంకా అందుకే నేను కూడా ఏమీ తెప్పించలేదన్నమాట. ఇంకా పండుమిర్చి పచ్చడి వేసుకొని తినేసాము. ఇంకా తిన్న తర్వాత పిల్లల్ని రెడీ చేద్దాం అనుకుంటే ఇంకా వాళ్ళేమో ఒకసారి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తామన్నారు. సో ఇంకా వాళ్ళైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట, మామయ్య తీసుకువెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు శారీకి ఇట్లా ప్లీట్స్ పెట్టుకుందాంలే అని చెప్పేసి నేనైతే అట్లా పెట్టుకుంటూ ఉన్నాను. ఈ లోపే వచ్చేసారనమాట. సో సర్లే ఫస్ట్ వీళ్ళని రెడీ చేద్దాంలే, ఇంకా తర్వాత ఒకేసారి కట్టుకుందామని చెప్పేసేసి ఇంకా మళ్ళీ పక్కన పెట్టేసి శారీ అట్లా వాళ్ళని అయితే రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా ఇదిగోండి మేమైతే ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఫస్ట్ అయితే మేము ఫంక్షన్కి వెళ్తున్నామండి. అంటే మా పిన్ని వాళ్ళ బాబు అన్నప్రసన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము, కొండపాటూరు వెళ్తున్నాము. సో ఫంక్షన్ చూసుకొని అటు నుంచి అటు ఇంకా విలేజ్ అంటే అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తామన్నమాట. సో అది మా ఊరు నుంచి కొండపాటూరు నియర్లీ ఒక 1.5 అవర్ జర్నీ కారులో అయితే. సో కారులో వెళ్తున్నాము, మా ఓన్ కారు కాదులేండి, తెలిసిన వాళ్ళ కారు. లాస్ట్ టైం కూడా అడిగారు మీ ఓన్ కారా సిస్టర్ అని చెప్పేసి, మా ఓన్ కారు కాదండి. బట్ పిల్లలు నేను ఇట్లా వెళ్ళాలి అంటే మాత్రం కారు ప్రిఫర్ చేస్తారనమాట మా వారు కానీ మామయ్య కానీ. అంటే బస్సెస్ కానీ లేదంటే ఆటోస్ కానీ వెళ్ళాలి అంటే పిల్లలు కదా, సో మళ్ళీ ఇబ్బంది పడతాము. ఇట్లా ఒక ఓన్ వెహికల్ లాగా ఉంటుంది మాట్లాడుకొని వెళ్తే. ఇన్ కేస్ ఏమన్నా ప్రాబ్లం అయినా సడన్గా ఒక ఓన్ వెహికల్ లాగా అనిపిస్తుంది కదా. సో బస్సెస్ ఇంకా ఆటోస్ అంటే అంత కంఫర్ట్గా అనిపించవు. ఇంకా అందుకని చెప్పేసేసి ఇట్లా ఒక రూపాయి అయినా సరే ఇట్లా కారు మాట్లాడుకొని వెళ్తాం అనమాట. అంతే, మా ఓన్ కార్ అయితే కాదు.
ఏమైంది అంత పిల్లలు డైపర్లు వేసుకున్నా ఏంది? ఏరా అబ్బాయిలు ఏం కనుక్కుంటున్నారు?
డైపర్ కానట్లే.
హాయ్ చెప్పు మన ఛానల్కి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. అమ్మో వద్దులేని చెప్పొద్దులే, అయ్యో వద్దులే నుంచి డైపర్ కనపడిద్దేమో మళ్ళీ. హాయ్ చెప్పు. Hi hi. అమ్మో వద్దులే వద్దులే. వచ్చావా?
సో ఇంకా ఫైనల్లీ మేము కూడా వచ్చామండి. ఇంకా ఇదిగోండి బుడ్డోడిదేనమాట అన్నప్రసన్న అయితే. మేము వెళ్ళేసరికి అన్నప్రసన్న కూడా అయిపోయింది. కొండపాటూరులో పోలేరమ్మ తల్లి గుడి ఉంటుంది కదా, సో గుళ్ళో జరిగిందనమాట అన్నప్రసన్న అయితే. మేము వచ్చేసరికి అన్నప్రసన్న కూడా అయిపోయింది. అంటే పొంగల్ పెట్టాలి కదా, సో అంతా కూడా కంప్లీట్ చేసుకునే వరకు వెళ్తాంలే అన్నట్లు అనుకున్నాము. బట్ కానీ ఇంకా మేము వెళ్ళేసరికి అయిపోయింది. అప్పుడే ఇంటికి వచ్చారంట అన్నప్రసన్న అయిపోయి, ఇంకా అప్పుడు మేము వెళ్ళాము. సో ఇంకా అట్లా గుళ్ళోకి వెళ్ళేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మా పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ సిస్టర్ అండి, అంటే మా అమ్మ వాళ్ళ బాబాయ్ ఉంటారు కదా, సో బాబాయ్ కూతురు అనమాట.
మా అమ్మ వాళ్ళ బాబాయ్ కూతురు మా పిన్ని అంటే. మా అమ్మకి సొంత బాబాయ్ అని అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఉన్నారు కదా, సో మా అమ్మ వాళ్ళ నాన్నకి ఓన్ తమ్ముడేనమాట. సో అట్లాగా మా అమ్మ వాళ్ళ బాబాయ్ కూతురు మా పిన్ని అంటే. వీడైతే నాకు వరుసకి తమ్ముడు అవుతాడు అనమాట. చూడండి నాకెంత బుజ్జి తమ్ముడు అయితే ఉన్నాడో. తమ్ముడే కాదు ఇంకా ముగ్గురు చెల్లెళ్ళు కూడా ఉన్నారనమాట. వీడికైతే ఇద్దరు అక్కలు ఉన్నారు. సో మా అమ్మకి ఓన్ చెల్లి ఒకళ్ళు ఉన్నారనమాట. సో తనని కవర్ చేయడం అయితే చేయలేకపోయాను. సో మా అమ్మకి కూడా ఓన్ సిస్టర్ అయితే ఒకళ్ళు ఉన్నారు. మా అమ్మకి ఒక అన్నయ్య ఒక చెల్లి అనమాట. సో అది ఇంక ఇదిగోండి ఇక్కడైతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా నేను వెళ్ళేసరికి అయిపోయిందని చెప్పాను కదా అన్నప్రసన్న. సో ఇంకా నేను ఉన్నట్లయితే మంచిగా షూట్ చేసేదాన్ని, బట్ కుదరలేదు. సో ఇంక ఇదిగోండి తినేనమాట మా పిన్ని. అంటే ఇప్పుడు అన్నప్రసన్న జరిగింది కదా బాబు, సో వాళ్ళ అమ్మ తనేమో సెకండ్ పాప అనమాట. ఫస్ట్ పాప కూడా ఉంది బయట ఎక్కడో ఆడుకుంటుంది అనమాట. సో తను వచ్చి నాకు ఇంకొక చిన్ని చెల్లి. ఇంకా ఇదిగోండి గ్రీన్ డ్రెస్ అమ్మాయి కూడా నాకు సిస్టర్ అనమాట. అంటే మా అమ్మకి ఓన్ చెల్లి ఉందని చెప్పాను కదా, సో ఆ పిన్ని కూతురు తినొచ్చేసి. ఇంకా తినొచ్చేసి మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. అంటే అమ్మకి అన్నయ్య కూడా ఉన్నారని చెప్పాను కదా, సో మామయ్య వాళ్ళ వైఫ్ తినొచ్చేసి అక్క వరస అవుతుంది. సో అది ఇందాక నేను బాబుని ఎత్తుకున్నప్పుడు నాకు పక్కన బ్లూ కలర్ శారీ కట్టుకొని ఒకళ్ళు ఉన్నారు కదా, సో తను వచ్చేసి ఈ పిన్ని వాళ్ళ మదర్ అనమాట. అంటే ఈ పాపకి అమ్మమ్మ. అంటే ఈ గ్రీన్ శారీ వచ్చేసి ఇదిగోండి మా పిన్ని వాళ్ళ పిన్ని అనమాట. సో అదండి. సో ఫైనల్లీ అట్లా ఫంక్షన్కి వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. ఎప్పుడో మా పిన్ని వాళ్ళ మ్యారేజ్ అప్పుడు వెళ్ళాను ఆ ఊరు, అండ్ మళ్ళీ ఇప్పుడేనమాట. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు వెళ్ళాను అనమాట. సో అది మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను, మంచిగా ఎంజాయ్ చేసి అక్కడే భోజనం చేసేసి ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా మా ఊరైతే వచ్చేస్తున్నాము. మా ఊరంటే విలేజ్కి అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి మా ఊరు వచ్చేప్పుడు దారి. సో మీకు చాలాసార్లు చెప్పాను కదా మా ఊరు వచ్చేటప్పుడు అన్నీ కూడా తోటలే ఉంటాయండి అని చెప్పేసేసి. సో అదిగోండి మా ఊర్లోకి ఎంటర్ అవుతున్నానంటేనే నాకు నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ఆ నేచర్ కానీ ఆ ఎన్విరాన్మెంట్ కానీ చాలా ఇష్టం అబ్బా నాకు మా ఊరు. అటుపక్క ఇటుపక్క అన్ని చెట్లు ఉంటాయి, అన్నీ కూడా ఇంక ఇవి సపోటా మామిడి తోటలు ఉంటాయి కదా, అన్నీ ఇంకా తోటలేనమాట. నిజంగా పల్లెటూరులో పుట్టినందుకు చాలా అదృష్టం అనే అనుకోవాలి. సిటీస్లో ఉండేవాళ్ళు ఇన్ కేస్ పల్లెటూరులో మీకు చుట్టాలు ఉంటే కనుక చక్కగా ఇయర్లీ 3-4 టైమ్స్ అన్న వచ్చి మంచిగా ఎంజాయ్ చేయండి అబ్బా. ఒక 3-4 డేస్ నిజంగా చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట విలేజ్లో. సో అది ఇంకా ఫైనల్గా ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అమ్మకి రాగానే శారీస్ అయితే ఇచ్చేసాను అనమాట. మొన్న అమ్మ కోసం శారీస్ తీసుకున్నాను కదా, మీకు కూడా వ్లాగ్లో అయితే షేర్ చేశాను అమ్మకి శారీస్ తీసుకున్నానని చెప్పేసి. సో ఇంకా రాగానే అమ్మకైతే శారీస్ ఇచ్చేసాను. ఇంకా ఎలా ఉన్నాయమ్మా ఏంటని చెప్పేసి అడుగుతుంటే అన్నీ బాగున్నాయి, నాకు మెత్తగా ఉంటే చాలు అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో అది ఇంకా అమ్మకు కూడా శారీస్ అయితే బాగానే నచ్చాయంట. ఇంకా చూడండి అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఎలా అయిపోయిందో. ఇక్కడైతే రేకుల షెడ్ అయితే వేస్తున్నారు. ఇంకా ఈ పక్కన కూడా ప్రహరీ అయితే కట్టేశారనమాట. నేను లాస్ట్ టైం రాఖీ పండుగ వచ్చినప్పుడు ఇవేమీ లేవు కదా. సో ఇంకా చూడండి ఇప్పుడు వచ్చేసరికి ఇంక ఇటు పక్కన ప్రహరీ కట్టేశారు. అలాగే ఇంకా ఇంటి ముందు కూడా ఒక రేకుల షెడ్ అయితే వేశారనమాట. అంటే వరి పండిస్తారు కదా, సో వరి వేసుకోవడానికి ప్లేస్ లేదు. వర్షం వస్తే మళ్ళీ తడిచిపోవడం అట్లా జరుగుతుంది. అంత కష్టపడి పండించిన పంట వర్షంలో తడవడం చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇట్లాగా వరి వేయడానికి, వడ్లు వేయడానికి అన్నట్లు ఇట్లా ఒక రేకుల షెడ్ అయితే వేశారు. గోడౌన్స్లో అట్లా వేయొచ్చులే కానీ బట్ అక్కడ కూడా మళ్ళీ మనం అమ్మే వరకు అద్దె అయితే కట్టాలి, రెంట్ కట్టాలి. సో ఇంక అందుకని చెప్పేసి ఇంటి ముందు అయితే ఇట్లా ఒక షెడ్ అయితే వేశారు. ఇప్పుడేమో క్లోజ్డ్గా అంటే మూసుకుపోయినట్లు ఉందండి. ఇంతకు ముందేమో ఇటు పక్క ప్రహరీ ఉండేది కాదు, మంచిగా సావిడి దగ్గర ఉన్న చెట్లు అవన్నీ కూడా కనిపించేయి. ఇప్పుడేమో ఇంకా చెట్లు అవేమి కనిపించట్లేదు అన్నమాట. ఈ షెడ్ వేసేసరికి కొంచెం చీకటి కనిపిస్తుంది. ఏముందిలేండి, 2-3 రోజులు ఉంటే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. సో అది ఇంకా అక్కడ నుంచి నైట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను అనమాట.
ఇదిగోరా.
మా ఇంటికి ఎందుకు రాలా మీరు?
నేనే ఇస్తా, ఎన్ని కావాలి?
9,800కు ఏమో మినుములు అమ్మాడంట. ఇంకా తగ్గిపోయిందంట రేటు. మళ్ళీ వాళ్ళకు ఒక ఎకరం కూడా
ఇంకా లేవు పో, ఇంకా లేవన్నా.
అంటే ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఒక 4 బెండకాయలు ఉన్నాయండి, ఇంక అమ్మ కట్ చేసి ఇచ్చింది. ఇంక ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. కర్రీ చేయమని చెప్పింది, ఇంకా చేయమనకపోతే సైలెంట్గా ఉండేదానిలే కానీ బట్ ఇంకా చేయమంది కదా, చేయమన్నాకు కూడా చేయను అంటే బాగుండదు. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ మీకు కూడా మోస్ట్లీ నేను ఇక్కడికి వస్తే పనులు చేయకుండా అంటే ఖాళీగా కూర్చోనండి, అమ్మకి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటానని కూడా చెప్పాను కదా. సో ఏదో ఒక పనిలో మెయిన్లీ కుకింగే చెప్తుంది అమ్మ కూడా. కుకింగ్ కానీ ఇల్లు ఊడవడము, ఇంకా రైస్ కడిగి పెట్టడము ఇట్లాంటివే చెప్తుంది, బట్టలు ఉతకమని చెప్పదులేండి. సో అది ఇంక అట్లాగా ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి 4 బెండకాయలేలేండి, ఇంకా కొంచెం సర్దుకుపోదాంలే ఈ పూటకే కదా అని చెప్పేసి ఇంకొక 4 బెండకాయలు ఉంటే ఇంక అట్లా అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా రేపటి నుంచి అయితే మోస్ట్లీ మీకు అంటే రెసిపీస్ అట్లాంటివి చాలా తక్కువ వస్తాయేమో. ఇంక ఇక్కడ ఉన్న నాళ్ళు మోస్ట్లీ ఇంకా విలేజ్ బ్లాగ్సే వస్తాయి. ఇంకా దసరా అయిపోయేంత వరకు ఇక్కడే ఉంటాము, ఈ 10 డేస్ వరకు హాలిడేస్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉంటాం కాబట్టి ఇంక ఇక్కడ బ్లాగ్సే వస్తాయి. రెసిపీస్ అట్లా చాలా తక్కువ వస్తాయేమో. అంటే ఇంకా నేను కానీ అమ్మ కానీ ఏమన్నా కొంచెం వెరైటీ రెసిపీస్ చేస్తే కనుక మీకు కూడా తప్పకుండా షేర్ చేస్తాను. సో అది ఇంక ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది. ఇంకా వేడి వేడిగా పిల్లలకైతే స్నానాలు చేయించేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళతో పాటే నేను కూడా ఇంకొక 2 ముద్దలు అయితే తినేస్తున్నాను అనమాట. నాకైతే పెద్దగా ఆకలి లేదు, అందుకే కొంచెమే తింటున్నాను అనమాట. ఒక 2 ముద్దలు, మళ్ళీ నీరసం వస్తుంది మార్నింగ్ అని చెప్పేసి. సో అది ఇంకా అట్లా టీవీ పెట్టేసుకొని తినేస్తున్నాము. సో మరి ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్. సో మరి వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే మళ్ళీ ఇంకో విలేజ్ వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.